ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, కొన్ని డబ్బులు అకౌంట్లో పడలేదని, రుణమాఫీ కానీ ఈ పద్దెనిమిది వేల చిల్లర కానీ చేయూత పడలేదని చెప్తున్నా. దీనికి అంతటికీ కారణం చంద్రబాబు నాయుడు గారు. బటన్ నొక్కిన తర్వాత ఆ డబ్బులు వెళ్ళిపోయింది. ఇంకోసారి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే లోపల ఈసీకి ఫిర్యాదు చేసి ఎలక్షన్ పీరియడ్లో ఈ పని చేయొద్దు, చేయడానికి లేదని చెప్పి చేయటం మూలంగా కొన్ని పథకాలు ఆపేశారు. అది చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపం. పసుపు కుంకుమకి పోయినసారి చంద్రబాబు నాయుడు గారు వేస్తున్నా జగన్ గారు ఈసీకి ఫిర్యాదు చేయలేదు, దాన్ని ఆపలేదు. అది ఏంటంటే పేదవాడికి వచ్చే డబ్బుల్ని మనం ఆపడం తప్పు అనుకున్నాడు ఆయన, ఆపలా. ఈయన చేసే పనులన్నీ తప్పుడు కోతలు, తప్పుడు రాతలు. ఆ డబ్బులు పంపించకపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఇంకొకటి ఏంటంటే కాపులు ఒక్కళ్ళకే వేయలేదు అని చెప్తున్నారు. అయ్యా, నాలుగు సంవత్సరాల పాటు మీకు ఇచ్చి ఎలక్షన్ పీరియడ్ లో ఒకళ్ళకి ఎవరికన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆపుతారని మీరు ఎట్లా నమ్ముతున్నారు? చంద్రబాబు నాయుడు గారి కుట్రలో కుతంత్రాలు తప్ప ల్యాండ్ టైటిలింగ్ కానీ ఈ కానీ మొత్తం అంతా ఈ పాపం అంతా చంద్రబాబు నాయుడు గారిది. జూన్ నాలుగు తర్వాత ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మీ డబ్బులు మీకు ఏ అయితే చెప్పాడో జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానం చేశాడో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ వాగ్దానం చేసినట్టుగా పూర్తవుతుంది తప్ప ఇంకొక కానే కాదు. మిమ్మల్ని ప్రజల్ని మభ్య పెడతానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఎవరో మోసపోవద్దు. మళ్ళా గనక చంద్రబాబు నాయుడు గారు నమ్మితే ఆకాశంలో ఉన్న సందమామం తీసుకొచ్చి పిల్లలకి ఇచ్చినట్టు అవుతుంది తప్ప ఇదంతా మేనిఫెస్టో అబోత్ కల్పన, అది జరిగేది కాదు, సచ్చేది కాదు. అక్కారు బాటమే కానీ బాబు బతకడం పోయినసారి పద్నాలుగు అయినట్టు ఆ మేనిఫెస్టో అవుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టు చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ నీతి, నిజాయితీ, నిబద్ధత ఒకసారి ఎవరికైనా మాట ఇచ్చాడంటే రాజశేఖర రెడ్డి గారు అన్నట్టు ఒకటి రెండు రోజులు లేట్ అవుద్దాం తప్ప ఇచ్చిన మాట నిలబెట్టుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.